రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్న నూట ఎనిమిది మంది కాంట్రాక్టు ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ విశాఖలోని జీవీఎంసీ గాంధీ పార్క్ వద్ద శాంతియుతంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షులు బంగార్రాజు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా కాంట్రాక్టు పద్ధతిపై ఉద్యోగాలు చేస్తున్న నూట ఎనిమిది మంది సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని అరబిందో యాజమాన్యంకు అధికారులకు ఎన్ని వినతి పత్రాలు సమర్పించినా ఎటువంటి పరిష్కార మార్గం చూపలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే నూట ఎనిమిది మంది సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని కోరారు.
గత పంతొమ్మిది సంవత్సరాలుగా ఈ సంస్థలో పనిచేస్తున్నప్పటికీ కూడా ఉద్యోగ భద్రత లేదు. గవర్నమెంట్ నియామకాల్లోనే ఎటువంటి వెయిటేజ్ మార్కులు గట్టా ఏమీ ఇవ్వటం లేదు. అసలు ఈ పంతొమ్మిది సంవత్సరాల్లోనే కూడా సమయానికి వేతనాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. మేము తిరుగుతున్న అంబులెన్సులకి సగానికి పైగా ఇన్సూరెన్సులు కానీ ఫిట్నెస్లు కూడా లేని పరిస్థితి ఉన్నది. మమ్మల్ని ఏంటంటే ఈ ప్రభుత్వాలు మేనేజ్మెంట్లు బెదిరించి కూడా ఈ సర్వీస్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తున్నాయి. మా ప్రాణాలను కూడా ఫణంగా పెట్టి మేము ప్రజలకు సర్వీస్ అందిస్తున్నాము. పలుమార్లు మా సమస్యలన్నింటినీ కూడా ఇప్పుడు వస్తున్న గవర్నమెంట్లు, మారిపోతున్న గవర్నమెంట్లు కూడా మా సమస్యలు తెలియజేసినప్పటికీ కూడా వాళ్ళు మా పక్క మా పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు. అయితే కేవలం ఏంటంటే ప్రజా ప్రాణాలతో ముడిపడి ఉన్న సర్వీస్ కాబట్టి మానవతా దృక్పథంతో ఎన్ని సమస్యలున్నా సరే అవన్నీ దిగమింగుకొని ప్రజలకు సేవ అందిస్తున్నాము. ఇంకా మా వల్ల అయితే ఓపిక నశించిపోయింది. అందువల్ల ఏంటంటే మా సమస్యల మీద ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే మా దాంట్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, ప్రభుత్వ నియామకాల్లో వెయిటేజ్ మార్కులు ఇవ్వాలని గతంలో చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ ఫార్టీ నైన్ ఇచ్చారు. అది జగన్ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేశారు. ఆ జీవో నెంబర్ ఫార్టీ నైన్ మళ్ళీ కూడా పునరుద్ధరించాలనేసి మేము ప్రభుత్వాన్ని సవినయంగా కోరుతున్నాం.